మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Janasena అభిమానులు, నాయకులు ఉన్నారు. మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి, Pawan Kalyan గారు స్థానికంగా ఇల్లు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఇక్కడ ఇల్లు కట్టుకోబోతున్నారు అని చెప్పి స్థలం కూడా మూడున్నర ఎకరాలు ఇక్కడ కొన్నారని తెలుస్తుంది. ఎలా అనిపిస్తుంది మీకు?
సార్, ఇంతకుముందు చాలామంది అనేవారు Pawan Kalyan గారు ఇక్కడే ఉంటారా, Pawan Kalyan గారు ఇక్కడికి వస్తారా, నిజంగానే పిఠాపురంలో పోటీ చేస్తున్నారని చాలామంది విమర్శలు చేశారు. కానీ ఒకసారి ఆయన చెప్పిందే చేస్తాడండి. ఇప్పుడు ఆయన ముందు ఏం చెప్తాడో తర్వాత అదే చేస్తాడు. ఇప్పుడు సార్ చెప్పారు, ఇక్కడ తీసుకుంటాను, ఖచ్చితంగా సైట్ తీసుకుంటాను, నేను ఇక్కడే ఇల్లు కడతా అన్నారు. నిన్న పబ్లిక్గా వచ్చారు, మూడో రోజు వచ్చారు, అనౌన్స్ చేశారు వారాహి సభలో. అంతేకాదండి, ఆయన ఇక్కడికి రావడం అనేది మా అదృష్టం. అది నేను ఒక్కడిగా భావించట్లేదు. ప్రజలు, పెద్దలు, నాయకులు, ఇక్కడున్న Pithapuram నియోజకవర్గ వాస్తవ్యులు అందరూ కూడా ఆయన ఇక్కడికి రావడం చాలా అదృష్టం కింద భావిస్తున్నారు. చిన్నపిల్లలు అయితే ఇంకా మాకు ఫ్యూచర్లో మాకు ప్రాబ్లమ్స్ లేవు, పెద్ద అయిన తర్వాత నన్ను Pawan Kalyan గారు చూసుకుంటారు. ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చాలా క్రియేటివిటీ ఆయన క్రియేట్ చేస్తాడు. కళ్యాణ్ గారు ఒకటే చెప్పారండి, Pithapuram అనేదాన్ని ఏ నాయకుడైనా సరే, Pithapuram అని కాదు, ఏ కాన్స్టిట్యూషన్లో ఏ నాయకుడు ఎమ్మెల్యే కింద పోటీ చేసినా సరే ఒకటే చెప్తాడు, ఈ కాన్స్టిట్యూషన్ డెవలప్ చేస్తాను, ఈ కాన్స్టిట్యూషన్ ఈ స్థాయిలో నిలబెడతాను అనేసి. కానీ ఆయన కానీ ఆయన ప్రపంచ స్థాయిలోకి తీసుకెళ్ళి ప్రపంచం మొత్తం Pithapuram చూసేటట్టు చేస్తాను, ఒక కాన్స్టిట్యూషన్ని ఇంత బాగా కూడా డెవలప్ చేయొచ్చా, ఒక కాన్స్టిట్యూషన్ ఇంత బాగా కూడా డెవలప్ చేయొచ్చా అని ఆయన ఒక హైప్ చేసి చూపించాడండి. మాకు భరోసా చాలండి. ఆయన చేస్తాడో లేదో నెక్స్ట్ సెకండరీ, అది చెప్పాడంటే చేస్తాడండి. ఇక్కడికి వస్తానన్నాడు, పిఠాపురంలో పోటీ చేస్తా అన్నాడు, చేశాడు. ఇల్లు కడతా అన్నారు, సైడ్ తీసేసుకున్నారు, కడతానన్నారు, కడతారు. పిఠాపురాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్తా అన్నారు, తీసుకెళ్తారు ఖచ్చితంగా. ఆయన ఒకటే చెప్పారండి నిన్న వారాహి సభలో, ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోతారన్నా అనేసి అంటే, తర్వాత ఇక్కడే సారీ మీటింగ్లో, గొల్లపల్లి మీటింగ్లో ఒకటే జనాలు అడిగారు, ఆడియన్స్ కింద ఉన్న వాళ్ళు అడిగారు, భక్తులు భక్తులు అడిగారు, అన్న ఫ్యూచర్లో కూడా మీరు ఇక్కడే ఉంటారా అనేసి. తల్లిని వదిలేసి ఎవడన్నా వెళ్తాడా, తల్లిని వదిలేసి ఎవడన్నా వెళ్తాడా అన్నాడు ఆయన. అంటే ఆయన Pithapuram కాన్స్టిట్యూషన్ని ఆయన పుట్టినిల్లుగా ఫీల్ అయిపోతున్నాడండి, ఒక తల్లి కింద ఫీల్ అవుతున్నాడు. అక్కడ ఉన్న పురోహితగా మాత అమ్మవారు ఆయన తల్లిగా ఫీల్ అవుతున్నాడు. ప్లస్ ఇక్కడున్న జనాల్ని వాళ్ళ ఫ్యామిలీ సభ్యులుగా ఫీల్ అవుతున్నాడు. ప్రతి ఒక్కడు తిట్టండి నన్ను, మీరే పొగుడుతారు, మీరే తిడతారు, ఇంక నాకు ప్రాబ్లం ఏముంది, ఇంట్లో వాళ్ళు కాకపోతే ఇంకెవరు తిడతారు, ఇంట్లో వాళ్ళు కాకపోతే ఇంకెవరు పొగుడుతారు, అన్నీ చెయ్యాలరా, మనం అన్నింటిలో ఉండాలిరా అంటున్నాడు. అందరినీ తమ్ముళ్ళ కింద, చెల్లెళ్ళ కింద, అక్కల కింద భావిస్తున్నాడు. ఆయన పెద్దవాళ్ళని చూస్తే మా అమ్మలు, నాన్నలు, తాతలు అన్నట్టే ఫీల్ అవుతున్నాడు. నోటితో చెప్పడం కాదండి బంధుత్వం అనేది. ఆయన చేయడం వేరు, చెప్పడం వేరు. ఆయన చేస్తాడు, ప్రతి ఒక్కడికి న్యాయం చేస్తాడండి. ఒకటే చెప్పాడండి, వచ్చిన నెలకి కొంతమందికి పెన్షన్లు ఇవ్వట్లేదని మొన్న ఏదో అన్నారు. ఆయన ఒకటే మాట అన్నారు, నేను అల్లావుద్దీన్ దీపం ఇలా ఇలా అనేస్తే మంత్రాలు వేసే మాంత్రికుని కాదు నేను, ఇప్పుడే వచ్చాను, చేస్తాను ఖచ్చితంగా, అన్ని రోడ్లు వేస్తాను, రెవెన్యూ పెంచుదాం, డెవలప్మెంట్ చూద్దాం, అన్నీ చేద్దాం, నేను చెప్పానంటే చేస్తాను, నా తల్లి కోసం నేను ఏమైనా చేస్తాను అన్నాడు. అది చాలండి మాకు, మాకు ఆయన ఇచ్చిన భరోసా చాలా చాలా హ్యాపీగా ఉంది.
అయితే Pawan Kalyan గారు పిఠాపురాన్ని అభివృద్ధి చేసిన తర్వాత తనని తాను ఎమ్మెల్యేగా ప్రకటించుకుంటానని చెప్పి కూడా ప్రకటించారు. దానిపై ఏ విధంగా మీరు స్పందిస్తారు?
ప్లస్ మనం ఒకటి చూసుకోవాలండి, పంచాయతీరాజ్ శాఖలో చాలా అప్పులు ఉన్నాయి, డబ్బు అమౌంట్ లేదు, అసలు నిధులు లేవు అనేసి అన్నారు. ఆ మాత్రం దానికి నేను శాలరీ తీసుకోవడం ఎందుకు, అదే పంచాయతీ అదే ఎమ్మెల్యే కింద నేను శాలరీ తీసుకోకపోతే ముప్పై వేలు అరవై వేలు కానిస్టేబుల్ శాలరీ వస్తుంది అన్నారండి ఆయన. అది చాలు కదండి. ఖచ్చితంగా దీన్ని ఈ Pithapuram కాన్స్టిట్యూషన్ అనేదాన్ని ఒక హైప్ రేంజ్కి తీసుకెళ్ళి నిజంగానే ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళిన తర్వాతే ఆయనకి ఆయన డెవలప్ చేసుకుంటాడు. నేను అందరూ అడిచారండి, ఓజీ ఓజీ ఎప్పుడు వస్తుంది, ఓజీ ఎప్పుడు వస్తుంది అని. అరే బాబు మీరు ఓజీ కోసం చూస్తున్నారు, నేను ఓజీ కోసం చూశానంటే మీరే నన్ను క్యాజీ అని అడుగుతారు. అది కాదు మ్యాటర్, నేను Pithapuram డెవలప్ చేస్తాను, ఇక్కడ ఖాళీ కుదిరినప్పుడు అక్కడికి వెళ్ళి షూటింగ్ చేసుకుంటాను.
అయితే అయితే Pawan Kalyan గారు ఇప్పుడు Pithapuram పేరు చెబితే దేశం నలుమూలల నుంచి దత్తాత్రేయుడి పేరు ఫేమస్ బాగా.
ప్రొడ్యూ
ఇప్పుడు దత్తాత్రేయుడి పుత్రుడిగా, దత్తపుత్రుడిగా Pawan Kalyan గారు కూడా అదే విధంగా ఖ్యాతి తెచ్చుకునే విధంగా Pithapuram చేస్తారని అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు సార్ ఆయన. ఇంతకుముందు ఆయన నిజంగానే అందరూ దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటామంటే ఏంటో అనుకున్నాను. వాళ్ళు వైబ్స్ ఎలా స్టార్ట్ అయ్యాయి అంటే వాళ్ళ నోటి ద్వారా ఎవరన్నారో తెలియదు కానీ చాలామంది అన్నారు దత్తపుత్రుడు దత్తపుత్రుడు అనేసి. నిజంగానే వాళ్ళ నోటి వాకి ఫలించింది. ఆయన నిజంగానే దత్తపుత్రుడు, దత్తాత్రేయ పుత్రుడే ఆయన. దత్తపుత్రుడు అనేదానికి దత్తాత్రేయ స్వామికి దత్తపుత్రుడు ఆయన, Pithapuram నికి పుత్రుడు ఆయన. ఇప్పుడు ఆయనే చెప్పాడు, అమ్మను వదిలేసి ఎక్కడికైనా వెళ్తామా Pithapuram నికి? Pithapuram ఆయన, Pithapuram ఆయన అమ్మ, Pithapuram లో ఉన్న పురోహిత మాత ఆయన అమ్మ. దత్తాత్రేయ స్వామి శిష్యుడు ఆయన, ఇంకంతే. దత్తాత్రేయ స్వామి భక్తుడు ప్లస్ శిష్యుడు. ఆయన దత్తక్షేత్రాన్ని ఏ రేంజ్కి తీసుకెళ్తాడంటే ఇప్పుడు దాకా నార్త్ ఇండియన్స్ కాడ చాలా మంది వస్తూ ఉంటారండి ఇక్కడికి పుణ్యక్షేత్రం. ఈ దత్తాత్రేయ స్వామి శ్రీపాద వల్లభ స్వామి అనే నోటితో స్పష్టంగా పలుకుతాడు ఆయన. నార్త్ ఇండియన్స్కి ఇక్కడ ఉన్న పక్కన ఒరిస్సా బార్డర్ ఉన్న వాళ్ళకి, మన ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి మ్యాక్సిమం తెలుసు దత్తాత్రేయ స్వామి జన్మస్థానం Pithapuram, పాదగయ పదవ శక్తిపీఠం, పురుహూతిక మాత అమ్మవారు, కుంతి మాత స్వామి ఉన్నారనేసి కొంతమంది మ్యాక్సిమం జనాలకి తెలుసు. ఈయన Pithapuram వచ్చిన తర్వాత ఇక్కడ ఎన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయో అన్ని పుణ్యక్షేత్రాలు ఇండియా వైడ్ మొత్తం అన్ని తెలిసిపోయిందండి. ఇప్పుడు మన మీరు ప్రజెంట్ ఇప్పుడు వెళ్ళి చూడండి పాదగయ దగ్గర ఆ ఏరియాలో ఖాళీ ఉండదు అసలు, ఏదో బస్సులు చాగుతూనే ఉంటున్నాయి. ఇటు సైడ్ దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్ళినా అదే పరిస్థితి. దర్శనం కోసం వెయిట్ చేస్తున్నారండి. ఇంతకుముందు మామూలుగా వెళ్ళి దర్శనం చేస్తున్నారు, ఇప్పుడు దర్శనాల కోసం వెయిట్ చేస్తున్నారు. అది ఈ స్థాయిలో ఉన్నదండి, ఇంకా హై రేంజ్కి వెళ్తుంది.